కామాక్షి విశ్వబ్రాహ్మణ మహిళా పరస్పర సహకార సంఘం లిమిటెడ్ యొక్క అధ్యక్షురాలు. అక్కడ నిలబడి, అక్కడ నిలబడి ఫోటోలో కూడా ప్రతి ఫోటోలో ఉంటుంది. కోశాధికారి. Right right okay next next Shrimati doctor doctor Brahmanandam గారు అయిపోయారు.
స్వర్ణోత్సవాలకి నన్ను ఆహ్వానంగా పిలిచారు.
ఎస్.
ఎందుకనగా నాకు ఎంఈడి గోల్డ్ మెడలిస్ట్ పాలమూరు యూనివర్సిటీ నుంచి వచ్చింది. సో నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. పెద్ద పెద్దల చేత నేను ఈ అవార్డు తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు మీకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
ఇలాంటి ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చేయాలి, అందరినీ ఉత్తేజపరచాలి. దాంతో ఈ స్వర్ణోత్సవంలో అందరికీ ఫెలిసిటేషన్ చేయాలని.
ఓకే, ఈ ఉమెన్స్ డే సందర్భంగా ఏదైనా చిన్న మెసేజ్ చెప్పాలనుకుంటున్నారు? ఉమెన్స్ డే సందర్భంగా ఏదైనా మెసేజ్?
సో ఉమెన్స్ డే సందర్భంగా ఇవాళ నేను చాలా గర్విస్తున్నాను. ప్రతి women creator, innovator, without women there is no life. So we have to respect each and every women, and they are equal to, they are bias of an gender, they are equal to the men, so they can do anything, so they are the best in the life.
అంటే ఇంత గొప్ప వేదిక మీద లెజెండరీస్ చేతుల మీదుగా మీరు అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
ఇవాళ పెద్ద డిగ్నిటరీస్ చేతుల మీద నేను అవార్డు తీసుకున్నాను, చాలా గర్వంగా ఉంది. నేను ఇంకా తదుపరి పిహెచ్డి చేయాలనుకుంటున్నాను ఎడ్యుకేషన్ మీద. సో చాలా సంతోషంగా ఉంది. Thank you.
All best, congratulations. వస్తుంది. ఓకే
నా పేరు లావణ్య.
ఓకే
విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం యాభై స్వర్ణోత్సవాల సందర్భంగా మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది.
ఓకే ఓకే
చాలా ఆనందంగా ఉంది. అందరూ సాహితీవేత్తలు, కవులు, చాలా మంచి ప్రోగ్రామ్ని మా ధర్మపీఠం తరఫున చేసినారు.
ఓకే
చాలా హ్యాపీగా ఉందండి.
మేడం, ఇంత గొప్ప వేదిక మీద లెజెండరీ చేతుల మీద ఈరోజు మీరు అవార్డు తీసు
ఇంత గొప్ప వేదిక పైన నేను ఈ మెమోంటోని అందుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, ఈ ఉమెన్స్ డే సందర్భంగా ఏదైనా మెసేజ్ కూడా చెప్పాలనుకుంటున్నా? ఉమెన్స్ డే సందర్భంగా ఏదైనా మెసేజ్?
అలాగే ఇందులో భాగంగా ఉమెన్స్ డే కూడా సెలబ్రేట్ చేసుకోవడంలో భాగంగా నేను ఈ జ్ఞాపికను అందుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎస్ ఎస్ ఓకే ఓకే
ఇంకా మహిళలు ముందుకు రావాలి, అన్ని రంగాలలో ఉండాలి. అంటే సమాజంలో బయటికి వస్తే ఏమనుకుంటారు అనేది కాకుండా మనం నీతి న్యాయంగా మన మహిళలము అందరము ముందుకు వస్తేనే సమాజం ఇంకా అభివృద్ధి చెందుతుంది. మిగతా మహిళలు కూడా మనని ముందు మనం ముందుకు వచ్చి ఇంకా మనం ఇన్స్పైర్ అవ్వాలి. Okay, thank you.
ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నాను?
మీ యొక్క ఉద్దేశం, సంస్థ గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? మీ ఆర్గనైజేషన్ ఇది చేసే కదా, ఆ సంస్థ గురించి మీరు రెండు మాటలు.
Okay okay. ఈ అలాగే ఇంత మంచి ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిన ఈ ఆర్గనైజేషన్ వాళ్ళకి నా కృతజ్ఞతలు. చాలా మంచి ప్రోగ్రామ్ని ఎంతో ఓపికగా శ్రద్ధతో, ఇంత స్వర్ణోత్సవాలు అంటే ఇది మామూలు విషయం కాదు. ఇంత ఘనంగా అందరినీ అన్ని రా అన్ని జిల్లాల నుండి పిలిపించి ఇంతమందికి ఈ సన్మానాలు, అందరినీ గుర్తించి ఇంతమందికి సన్మానాలు, ఇవి జ్ఞాపికలు ఇవి ఇవ్వడము, గౌరవించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ ధర్మపీఠం నిర్వాహకులకు నా కృతజ్ఞతలు.
సూపర్.